సంక్షేమం సమపాల్లో నిర్వహిస్తూ ఎన్నికల హామీల్లో భాగంగా ఉన్న సూపర్ 6 పథకాలను అమలు చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో సంక్షేమ పాలన సాగుతుందని ఎమ్మెల్యే యనమల దివ్య తెలిపారు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో వివిధ కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యనమల దివ్య వివిధ అభివృద్ధి సంక్షేమ పథకాలకు శంకుస్థాపనతో పాటు తుని మండలం హంసవరంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. అనంతరం స్థానిక కార్యాలయంలో క్లస్టర్, యూనిట్, బూత్ ఇన్ఛార్జీలు, కన్వీనర్లతో సమావేశం నిర్వహించి పార్టీ కార్యక్రమాలు, ప్రభుత్వం అందిస్తున్న వివిధ సంక్షేమ పథకాలపై పరహాజుల్లో అవగాహన కల్పించాలని సూచించారు. కార్యక్రమంలో సీనియర్ నేతలు సుర్ల లోవరాజు, చింతంనీడి అబ్బాయి, మెతుకూరి వెంకటేష్, ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, గాడి రాజబాబు, అంకంరెడ్డి రమేష్, చొక్కా అప్పారావు పాల్గొన్నారు.
వారి బాధ్యతలను వారు సక్రమంగా నిర్వహిస్తూ ఎంతో పార్టీకి శ్రమించి బూత్ ఇన్ఛార్జీలు అవనివ్వండి, యూనిట్ ఇన్ఛార్జీలు అవనివ్వండి, క్లస్టర్ ఇన్ఛార్జీలు అవనివ్వండి, కార్యకర్తలతో కోఆర్డినేషన్ చేసుకుంటూ తెలుగుదేశం పార్టీకి నిరంతరం కష్టపడినటువంటి మీ అందరికీ కూడా తుని తెలుగుదేశం పార్టీ తరఫు నమస్కారాలు, ధన్యవాదాలు ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాం. అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు నాయకుల్ని కలుపుకుని నాయకుల ఆదేశాల మేరకు ఎవరైతే చక్కగా పనిచేస్తారో మరి వారిని నియమించడం జరిగింది ఎప్పటి నుంచో. అలాగే కొత్తగా మన కమిటీలు వేసి ఈ 40 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గంలో స్టార్ట్ అయిన తర్వాత చాలా మంది పార్టీ పుట్టినప్పటి నుంచి, పార్టీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఉన్నారు. మాలాంటి వాళ్ళు 1993లో వచ్చి 34 సంవత్సరాలు, 35 సంవత్సరాలు ఉన్నాం. ఏనాడు కూడా తెలుగుదేశం పార్టీలో అవనివ్వండి, ఏ పార్టీలో అవనివ్వండి, ఇప్పుడు ఇచ్చినటువంటి పదవుల జాతర ఎప్పుడు కూడా జరగలేదని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. అంటే తెలుగుదేశం పార్టీ కమిట్మెంట్ గా ఉండి, ఎంతో నమ్మకంతో ఉండి, నీతి నిజాయితీతో పార్టీ కమిట్మెంట్ ఉన్న వ్యక్తులకి ఎప్పుడూ కూడా పిలిచి పదవులు వరిస్తాయన్న దానికి మొన్న ఇచ్చిన పదవులేని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. దీనిలో భాగంగా సుమారు చాలా మంది కమిటీలు వేసి చాలా పదవులు వచ్చాయి. ఇవన్నీ కూడా పార్టీ మంగళగిరి పార్టీ ఆఫీస్ పంపించారు. ఎమ్మెల్యే గారు లెటర్ హెడ్ మీద ఎమ్మెల్యే గారు రికమెండ్ చేసి పంపించారు. ఈ త్వరలోనే అఫీషియల్ గా అనౌన్స్ అవుతాయి. అందరూ కూడా చాలా సంతోషించి పదవులు రాని వారిని కూడా మీరు ప్రోత్సహించి పదవులు వారి అన్నట్టు మీరు ఫీల్ అయ్యి వాళ్ళందరినీ కూడా ముందుకు నడిపించి యనమల రామకృష్ణుడు గారు, యనమల దివ్య గారు కార్యకర్తల గురించి, నాయకుల గురించి ఆలోచించి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు ఆర్థికంగా బలపడాలి, పార్టీని బలోపేతం చేయాలి, ఇంకా పార్టీని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో గ్రామంలో మీ నాయకత్వం పెరగాలి, మీ గౌరవం పెరగాలి. ఏ గ్రామంలో నాయకుడికి, ఏ గ్రామంలో కార్యకర్తకి ఆ గ్రామంలో నాయకత్వ విలువలు, గౌరవం ఎప్పుడైతే పెంపొందించే విధంగా చేసామో ఆ నాయకుడు బలపడినప్పుడు, ఆ కార్యకర్త బలపడినప్పుడు పార్టీ బాగుపడుతుంది, పార్టీ బలపడుతుంది. నియోజకవర్గంలో పార్టీ బలపడినప్పుడు రాష్ట్ర లెవెల్లో పార్టీ బలపడుతుంది అన్న.
వన్ ఇయర్ అయింది ఇప్పటికే. గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఎన్నో ప్రతిష్టాత్మకంగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. అలాగే ఎన్నో విజయాలు కూడా చేకూర్చుకున్నాం. అలాగే రాబోయే డెవలప్మెంట్స్ కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా రేపటి నుంచి ప్రతి ఒక్క బూత్ ఇన్ఛార్జ్, క్లస్టర్ యూనిట్ ప్రతి ఒక్కరు కూడా డోర్ టు డోర్ తిరిగి మీకు ఇలాంటి పాంప్లెట్స్ ప్రింట్ చేసేస్తారు. ఈ పాంప్లెట్స్ ప్రతి ఒక్క డోర్ టు డోర్ కూడా మన ప్రభుత్వం చేసిన విజయాలు, అలాగే మనం తీసుకుపోయే డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, అటు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ, అలాగే మన తుని ఎమ్మెల్యే నేను నాన్నగారు చేసే మంచి పనులు కూడా మీరందరికీ ప్రజలకి వివరించవలసిందిగా కోరుతున్నాను. రేపటి నుంచి నెల రోజుల పాటు ఈ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఒక యాప్ అనేది, టీడీపీ యాప్ అనేది కొత్తగా వచ్చింది. ఇప్పుడు ఆ యాప్ వివరాలు కూడా అందులో అప్లోడ్ చేయాలి. ఇంతకుముందు మీరంతా టెలిగ్రామ్ బాట్ లో అప్లోడ్ చేసేవాళ్ళు, ఇప్పుడు టీడీపీ యాప్ అనేది వచ్చింది. ఇది చాలా సులువుగా ఉంది. నిన్న మాకు అందరికి ప్రెజెంటేషన్ కూడా ఇచ్చారు. ఇవాళ శివ గారు కూడా పార్టీ తరపున వచ్చారు ప్రెజెంటేషన్ ఇవ్వడానికి. ఆ యాప్ లో మీరందరూ కూడా మీ లైవ్ ఫోటో అనేది ప్రజలతో ఉన్నది మీరు అప్లోడ్ చేయాలి ఎప్పటికప్పుడు. అలాగే ఈ యాప్ లో మాక్సిమం 50 హౌసెస్ వరకు రోజు తిరగాలన్నది పార్టీ యొక్క ఉద్దేశం. మీరందరూ కొత్తగా నియామితులైన బూత్ ఇన్ఛార్జ్ కానీ, క్లస్టర్లు కానీ, యూనిట్లు కానీ ప్రతి ఒక్కరు కూడా బాగా పనిచేసి ఈ యాప్ లో కౌంట్ ఉంటుంది కాబట్టి మీరందరూ బాగా పనిచేసి మీ స్కోర్ ఒకటి బెస్ట్ పర్ఫార్మెన్స్ కింద తీసుకురావాలని నేను మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. అలాగే ఎవరికైతే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంటుందో వాళ్ళకి డైరెక్ట్ గా లోకేష్ గారి చేత, మన సీఎం గారి చేత కూడా పురస్కారం ఉంటుంది వాళ్ళకు కూడా. అలాగే మన ప్రభుత్వం మనం చేసిన కార్యక్రమాలే కాకుండా గత 5 ఏళ్లలో ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో ఈ రెండు కంపేర్ చేసుకుంటూ ప్రజలకి వివరించాలి. వాళ్ళు గత 5 ఏళ్ళు వాళ్ళు ఎంత బాధపడ్డారో ఆ బాధని వాళ్ళకి వివరిస్తూ అలాంటి గత 5 ఏళ్ళు గడిచిన ప్రభుత్వం మనకు మళ్ళీ వద్దమ్మా, రానున్న తరంలో 30 ఏళ్ల వరకు మనకి కూటమి ప్రభుత్వమే ఉండాలి అని చెప్పే విధంగా ఆ ఆలోచన మేరకు మీరు అందరికీ ప్రజలకి వివరించాలి. ఈ పాంప్లెట్ లో ఉన్నది ప్రతి ఒక్క విషయం డీటెయిల్ గా ఉంది. ఇదేదో మామూలు పాంప్లెట్ అని తీసి పారేది, చాలా ఎంతో కష్టపడి.
బులెటిన్లో షార్ట్.